రెండు వేల పంతొమ్మిదిలో మల్టీపర్పస్ వర్కర్లుగా తీసుకున్న తర్వాత అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెంచి తొమ్మిది వేల ఐదు వందలు చేసిండు. ముఖ్యంగా ఏంటంటే మల్టీపర్పస్ విధానంతో ఎంత విసిగిపోతున్నాం, ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది అది మేము మామూలు కాదు. అది సరే ఇంత ఇంత విసుగుపడి ఇంత ఇబ్బంది పడ్డా కూడా ఏ నెల ఆ నెల జీతాలు ఇప్పుడు మొన్న ఏమంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా రేవంత్ రెడ్డి గారే గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఐదో తారీఖు లోపు మీకు గవర్నమెంట్ స్కేల్ పోస్టులతో సమానంగా జీతాలు ఇస్తామని చెప్పిండు. జనవరి నుంచి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఇప్పుడు ఏప్రిల్ వస్తుంది. అంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి మాటకే విలవలేదా, లేకపోతే ముఖ్యమంత్రి మాటకి డబ్బులు లేవా?
డబ్బులు లేవని చెప్తుండే ముఖ్యమంత్రి.
డబ్బులు లేనప్పుడు ఎందుకు మాట్లాడిండు? ఇప్పుడు డబ్బులు లేనప్పుడు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల ఐదో తారీఖు లోపు మీకు డబ్బులు ఇచ్చే ఖరారు నాదని అంటే చెప్పుకుంటూ చెప్పి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఎవడైనా పెడుతున్నంటే ఆశ, కొడుతున్నంటే భయం. ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఆరు నెలల వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మాయి సంవత్సరంలో సగం నెలలు నువ్వు డబ్బులు వేయకపోతే ఏం దీని మేము బతకాలా, ఏం దీని పని చేయాలా? ఉదయం ఆరు గంటల కానించి సాయంత్రం ఆరింటి దాకా ప్రతి ఒక్కడు మమ్మల్ని బెదిరించి పని చేయించుకుంటూడే.